ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం మానసికంగా స్థిరంగా ఉండరు. అందువల్ల మీరు ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు మర్యాదగా ఉండండి, జాగ్రత్తగా ఆలోచించి ప్రవర్తించండి. అలాగే ఈ వారం ఒత్తిడికి గురి కావడంతో పాటు మీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది. ఈ వారం మీరు అనేక మాధ్యమాల ద్వారా డబ్బు సంపాదించడం కొనసాగిస్తారు. ఇంకా ఈ వారం ప్రారంభంలో మీ ఆర్థిక జీవితంలో మంచి ప్రణాళిక మీకు సలహా. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీరు మీ డబ్బును పెద్ద మొత్తంలో ఖర్చు చేయకుండా ఆదా చేయగలుగుతారు. అలాగే ఈ వారం మీ మనసు ఇంట్లో కొన్ని మార్పులు చేయడానికి ఆసక్తిగా కనిపిస్తుంది. ఏదైనా మార్పులు చేసే ముందు లేదా ఇంటికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మిగతా ప్రజల అభిప్రాయాల్ని బాగా తెలుసుకోండి. లేకపోతే మీరు కోరుకోకపోయినా పనికిరాని విమర్శలకి మీరు బాధితులు కావచ్చు. ఇంకా ఈ వారం మీరు ముఖ్యంగా సంయమనం మరియు ధైర్యాన్ని పరిచయం చేయాలని సలహా. అలాగే కార్యాలయంలో చాలా మంది సహోద్యోగులు మిమ్మల్ని వ్యతిరేకించినప్పుడు ఈ సమయంలో మీకు ఇలాంటిదే జరగవచ్చని యోగా జరుగుతుంది. ఈ వారం విద్యార్థులు కూడా పరిశోధనలో ముందుకు సాగాలి. అలాగే వివాహ జీవితంలో మీ బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు చేయడం వల్ల మీ జీవిత భాగస్వామి కలత చెందవచ్చు. కాబట్టి ఈ వారం మీరు మీ ఇంటి ఖర్చులకు సంబంధించి మీ జీవిత భాగస్వామితో విభేదించే అవకాశం ఉంది. ఇది మీ మధ్య దూరాన్ని తీసుకురావడానికి పెద్ద కారణమవుతుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే శనివారం నాడు హనుమంతుడికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది ఇరవై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.